స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
కంటికి రెప్పలా ప్రయాణికులను సురక్షిత ప్రాంతాలకు చేరవేస్తున్నటువంటి అద్దె బస్సు డ్రైవర్లకు ఒక శాపంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారికి ఇచ్చేటువంటి జీతాలు చాలీ చాలనగా ఉన్నాయి. కుటుంబాలు పోషించుకోవాలంటే చాలా దయనీయమైన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి సిద్దిపేట డిపో వద్ద ఉన్నటువంటి 53 బస్సులకు సంబంధించి అద్దె బస్సు డ్రైవర్లు ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం. వీరికి సంబంధించి చూసుకున్నట్టయితే ఒక దీనంగా వ్యవహరిస్తున్నారు. వీరికి ఇచ్చే 15,000 16,000 జీతాలకు మా కుటుంబాలు పోషించుకోవాలంటే చాలా దయనీయమైన పరిస్థితి అని చెప్పి ప్రధానంగా రోడ్డెక్కిన పరిస్థితి ఉంది, విధుల్లోకి ముందుకు రాని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి, అదేవిధంగా ఆర్టీసీ అధికారులు కూడా ఆలోచన చేయాలని చెప్పి ప్రధానంగా అద్దె బస్సు డ్రైవర్లు సిఐటియు ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్న పరిస్థితి. వీరికి ఖచ్చితంగా అతి త్వరలో నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆర్టీవీ ద్వారా వేడుకుంటున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మా జీతాలు మాకు ఇస్తే మా కుటుంబాలు పోషించుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క పండుగలలో కూడా సైతం లెక్క చేయకుండా ఉద్యోగాలు చేస్తున్నాం. మాకు ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పి ప్రధానంగా సిఐటియు ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు సిఐటియు నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే వీరి పరిస్థితి చూస్తుంటే దయనీయంగా ఉంది, ఏం చెప్తారు సార్?
ఇవాళ సిద్దిపేట డిపోలో 120 మంది బస్సు అంటే అద్దె బస్సు డ్రైవర్లు పనిచేస్తున్నారు. 53 బస్సులు ఇవాళ ఈ సిద్దిపేట డిపోలో పని అంటే నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అనేక బస్సులు ఇవాళ అంటే కార్పొరేషన్ బస్సులు తగ్గుతూ ఉన్నాయి, ప్రైవేట్ బస్సులు పెరుగుతూ ఉన్నాయి. ఇవాళ ప్రయాణికుల్ని ఎక్కడికక్కడ సురక్షితంగా వాళ్ళ గమ్యస్థానాలు చేర్చడంలో ఈ డ్రైవర్లు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. కానీ వీళ్ళ జీతాలు వీళ్ళ జీవితాలు చూసినట్టే దుర్భరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళ జీతాలు మాత్రం 15,000 16,000 అంటే కనీసం రోజుకు 500 రూపాయలు కూడా పొందలేనటువంటి పరిస్థితి ఉంది. అందుకని వాళ్ళ వాళ్ళ కుటుంబాలు గడవాలంటే కనీస వేతనాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కనీస వేతనాల జీవో 25 ప్రకారం 27,610 రూపాయలు ఇవాళ వాళ్ళకి ఇవ్వాలి. కానీ 27,610 ఎక్కడ, ఇవాళ 15,000 16,000 ఎక్కడ, అంటే ఢిల్లీ కాస్మాన్ పరకున్నది. ఇవాళ మరీ కొంచెం అటు ఇటు ఉంటేనేమో వాళ్ళు ఏదన్నా బతకడానికి ఉంటుంటే, ఇవాళ అది కూడా గవర్నమెంట్ ఇచ్చిన జీవో కూడా ఈ కార్పొరేషన్లో అమలు చేయకుండా మరి కార్పొరేషన్ అధికారులు కూడా యజమానులకు వత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ వాళ్ళు 2 సంవత్సరాల అగ్రిమెంట్ పీరియడ్ అయిపోయి 50 రోజులు అవుతా ఉంది. ఇప్పటికే యజమానులకు నోటీస్ ఇచ్చినాం, ఆర్టీసీ డిపో మేనేజర్కి ఇచ్చినాం, ఏసీఎల్ గారికి ఇచ్చినాం. ఇవన్నీ ఇచ్చినా కానీ ఎక్కడ పరిష్కారానికి ముందుకు రాలేదు. అందుకనే నిన్న నుంచి డ్రైవర్లు అందరూ కూడా వాళ్ళ విధులను బహిష్కరించి ఇవాళ సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ వాళ్ళు అడిగేది కనీస వేతనం. కనీస వేతనము ఇవ్వాల్సిన బాధ్యత ఈ కార్పొరేషన్ మీద ఉన్నది. కార్పొరేషను ప్రిన్సిపల్ ఎంప్లాయర్ అవుతాడు, కానీ అద్దె బస్సు డ్రైవర్లకు అనుకూలంగా మాట్లాడడం అనేది సిగ్గుచేటు.
ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన జీవోని కార్పొరేషన్లో అమలు చేయకుంటే ఇక ఎక్కడ అమలు అవుతుంది? ప్రైవేట్లో ఎక్కడ అమలు అవుతుంది? అందుకని ఇవాళ వాళ్ళందరూ కూడా అడిగేది న్యాయమైనటువంటి కోరిక, వాళ్ళకి 27,610 రూపాయలు ఇవ్వాల్సిందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు దసరా బతుకమ్మ పండుగ సందర్భంగా ప్రయాణికులను చేరవేసే పని ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఇటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు, ఎందుకు చేస్తున్నారు ఇట్లా?
పండుగ సందర్భంగానే మేము సమ్మె చేయాలని చెప్పేసి అనుకోలేదు. అయితే అగ్రిమెంట్ పూర్తయింది. అగ్రిమెంట్ పూర్తయిన తర్వాత మేము ఓనర్స్ అందరికీ సమ్మె నోటీస్ ఇవ్వడం అంటే నోటీస్ ఇవ్వడం జరిగింది. వేతనాలు పెంచుకోవాలని చెప్పేసి 2 ఇయర్స్కి ఒకసారి పెంచేటువంటి వేతనాలు 50 రోజుల క్రితమే నోటీసులు ఇచ్చాము. 50 రోజుల నుండి ఓనర్స్ స్పందించకపోతే రెండో నోటీసు కూడా ఇచ్చాము. రెండో నోటీస్ ఇచ్చిన తర్వాత 15 రోజులకి 21వ తేదీ నుండి సమ్మె చేయాలని చెప్పేసి అనుకున్నాం. అయినా కూడా అమావాస్య తొలి బతుకమ్మ పండుగ స్టార్ట్ అవుతుందని చెప్పేసి 21 నాడు వదిలిపెట్టి 22 నుండి నిన్నటి నుండి మేము సమ్మెలోకి రావడం అనేది జరిగింది. అద్దె బస్సు డ్రైవర్లు ప్రధానంగా మేము ఓనర్స్కి సమయం ఇచ్చినా కూడా ఎటువంటి చర్చ జరపనందునే ఈరోజు సమ్మె వచ్చాం. కాబట్టి ప్రయాణికులకి ఇబ్బంది కలిగించాలనేటువంటి మా ఉద్దేశం కాదు. మా జీవితాలు కూడా బాగుపరచుకోవాలి కాబట్టి మా వేతనాలు పెరిగితేనే రోజువారీ అవసరాలు తీరాలంటే ఈరోజు బతకాలంటే ఈరోజు వేతనాలు పెరగాలి. అందుకని వేతనాలు పెంచేదానికోసం ఈరోజు సమ్మె అనేటువంటి జరుగుతుంది. ఇవన్నీ ఈరోజు ఇబ్బంది పెట్టాలన్నటువంటి సమ్మె కాదు. అందుకని ఇప్పటికైనా బేరసారాలు పోకుండా యజమాన్యం కానీ సంస్థ యజమాన్యం కానీ అట్లాగే అద్దె బస్సు ఓనర్లు కానీ సామరస్యపూర్వకంగా వేతనాలు పెంచేదానికోసం దిగి రావాలి. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే లోకల్ ఉన్నటువంటి ఓనర్లేమో ఇది సమ్మె జరిగితే జరుపుకొని ఎట్లా పెంచుతాం అని చెప్పేసి అంటున్నారు. కానీ బయట ఉన్నటువంటి ఆ కరీంనగర్ కానీ హైదరాబాద్లో ఉన్నటువంటి ఓనర్లు మాత్రము తప్పనిసరిగా వాళ్ళు కోరేటువంటి డిమాండ్ మేము పరిశీలిస్తాం, పరిష్కారం చేయడానికి ముందుకు వస్తాం అన్నప్పుడు సిద్దిపేటలో ఉన్నటువంటి ఓనర్లు దాన్ని ఈరోజు అంగీకరించేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని అద్దె బస్సు డ్రైవర్లకు నోట్ల మట్టి కొట్టే పద్ధతిలో సిద్దిపేట ఓనర్స్ ఉన్నారు. దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, సిద్దిపేట ఓనర్లు ఉన్న వాళ్ళకు కూడా రోజు కలిసి ఉండేటువంటి వాళ్ళు మీరు కాబట్టి ఆ రకంగా డ్రైవర్ సోదరుని వాళ్ళ యొక్క జీవితాలు అర్థం చేసుకుని వేతనాలు పెంచాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు చెప్పండి, అంటే ఇక్కడ మీరు సమ్మె చేస్తున్నారు నిన్నటి నుంచి కూడా, అంటే ప్రధానంగా మీ డిమాండ్ ఏంది, ఏం చెప్తారు?
మాకు గత రెండు నెలల క్రితమే మా సమ్మె అది అయిపోయింది. కనీసం ఇప్పటికి 50 రోజులు అవుతుంది. 50 రోజుల నుంచి కూడా ఇంతవరకు కూడా ఏ పరిష్కార మార్గం చూపిస్తలేరు. ఇంతవరకు కూడా మాకు దయనీయ పరిస్థితిలో లేదు. కానీ మా పిల్లలను చదువుకొని కూడా మాకు ఇబ్బంది అవుతుంది. మాకు జీతభత్యాలు పెరగాలని మా డిమాండ్. మా కనీస వేతనం కూడా ఇవ్వాలి, మా జియో ప్రకారం కూడా కట్టియాలని మా యొక్క డిమాండ్. కానీ మాకు సిద్దిపేట ఓనర్లు మాత్రమే కలవనిస్తలేరు. బయటి ఓనర్లు మాత్రం సానుకూలంగా స్పందిస్తున్నారు, మాకు అనుకూలంగా ఉంది. కానీ సిద్దిపేట వాళ్ళే ఇబ్బంది చేస్తారు సార్. ఖచ్చితంగా జీతాలు ఖచ్చితంగా పెరగాలని మా యొక్క కోరిక, మా యొక్క డిమాండ్.
పరిస్థితి అంటే స్థానికంగా ఉన్నటువంటి అద్దె బస్సు డ్రైవర్లకు జీతాలు ఇవ్వాలి ఖచ్చితంగా అని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. వీక్ ఇచ్చేటువంటి 15-16 వేలు కాదు, ఖచ్చితంగా మా కుటుంబాలు పోషించుకోవాలంటే మాకు జీతాలు పెంచాలి, కనీస అవసరాలకు కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క అద్దె బస్సు ముందుకొచ్చి ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని చెప్పి ప్రధానంగా సిఐటియు ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో.
సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.